ప్రతి విషయం వాదిస్తావా నువ్వు? Wait a minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి నీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, వాదనలో పాల్గొనే వారిని చాలామందిని మనం చూస్తుంటాం, వాదించే వారిని చూస్తుంటాం. నీకు కూడా అటువంటి స్వభావం ఉందా? అయితే ఒకప్పుడు నేను అలాగే ఉండేవాడిని సుమా, వాదించేవాడిని. అయితే ఒకరోజు చర్చ్లో కూర్చున్నప్పుడు, తరచుగా చర్చ్కి వెళ్ళేవాడిని కాదు. ఆ రోజుల్లో వెళ్ళిన ఒక మారు సేవకులు బోధిస్తున్నారు, జ్ఞానేమాయను, తర్కవాదేమాయను, శాస్త్రులేమాయను. Bible గ్రంథంలో ఇది వాక్యం ఉందని నాకు తెలియదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 20వ వచనంలో ఉంది. ఇంగ్లీష్ Bible లో, where is the wise man, where is the teacher of the law, where is the philosopher? జ్ఞానేమాయను, ఎక్కడ ఆ జ్ఞాని? బోధించేవాడు ఎక్కడ? తర్కించేవాడు AD? Where is the philosopher? ఈ ప్రశ్నలు అడుగుతుంటే ఆయన వివరిస్తూ ఉంటుండగా నా గురించే మాట్లాడుతున్నాడు అని నాకు అనిపించింది. ఈయనకి ఎవరో చెప్పుంటారు నా సంగతులు, అందుకే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఎవరినన్నా మాట్లాడనిచ్చేవాడిని కాదు, తర్కించేవాడిని. తర్కవాది అంటే ఫిలాసఫర్, తత్వశాస్త్రము. అలాగా చదవని పుస్తకం లేదు, చాలా పుస్తకాలు చదివాను. I love reading books, at least I use to love reading books. చాలా పుస్తకాలు చదవటం నాకు ఇష్టం. నన్ను కొంతమంది పుస్తకాలు పురుగు అని కూడా అనేవారు. చదువులో ఉన్నప్పుడు ఆ పుస్తకాలు చదువుంటే బాగుండేది, ఇంకా చదువు బాగా అబ్బుండేదేమో. కానీ ఇప్పుడు ఒకే పుస్తకం నేను పడుతున్నాను, అది ఏంటంటే Bible. జ్ఞానేమాయను, ఏమయ్యా నీ ఇంటిని నీ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితిలో కూడా లేవు కదా, ఏంటి నీ పరిస్థితి, నీ జ్ఞానం దేనికి ఉపయోగకరంగా లేదా అని ఆయన మాట్లాడుతుంటే నేను చాలా కోపం తెచ్చుకున్నాను, ఈయన నా గురించే మాట్లాడుతున్నాడని. ఈరోజు నేను చెప్పగలను, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు నీతో. ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు. నీ జ్ఞానానికి మించిన జ్ఞాని ఎవరు లేరనుకున్నావే? నీ ఫిలాసఫీ ప్రతి నువ్వు తర్కించటం, నువ్వు వాదించటం, నీకన్నా గొప్ప వ్యక్తి ఎవరు లేరనుకున్నావే? నీకు తెలియని సబ్జెక్ట్ ఏమీ లేదు, అన్నీ తెలుసు నీకు. Under the sun you know all teachings అని నీ గురించి నువ్వు అనుకున్నావే. ఈరోజు నీ జ్ఞానాన్ని సున్నా చేయగలిగిన వాడు వచ్చాడు. నేను కాదండి, I'm nothing. నా క్రీస్తు వారు గొప్ప జ్ఞాని, నా క్రీస్తు గొప్ప తర్కవాది, నా క్రీస్తు గొప్ప శాస్త్రి. He is the source of every knowledge, every wisdom in the world. ఆలోచించండి, ప్రకటన గ్రంథంలో ఆయనకు ఒక పేరుంది. ఆయన ఆల్ఫా ఒమేగా అంటే గ్రీక్లో ఉన్నటువంటి మొదటి అక్షరం ఆఖరి అక్షరం. ఒక గ్రీక్లోనేనా? ప్రతి భాషలో మొదటి అక్షరం ఆయనే, ఆఖరు అక్షరం ఆయనే. ఆల్ఫా ఒమేగా అని ఎందుకన్నారంటే అది రాసినటువంటి భాష గ్రీక్ భాష కనుక, రాసిన వాడికి గ్రీక్ భాష వచ్చు కనుక ఆల్ఫా ఒమేగా అన్నాడు. తెలుగు వచ్చుంటే అ అహ అని ఉండేవాడు, ఇంగ్లీష్ వచ్చుంటే AZ అనేవాడు. కనుక మొదటి అక్షరం ఆఖరు అక్షరం ఆయనే. ఆయనకి మించినటువంటి జ్ఞాని భూమి మీద ఇంకా పుట్టలేదు, పుట్టబోడ కూడా. ఎంతవరకు పుట్టలేదు, రాబోయే కాలంలో కూడా పుట్టడు. ఆయన జ్ఞానానికి మించిన జ్ఞానం ఎవరి దగ్గర లేదు. ఆలోచించు, ప్రతి లిటరేచర్, ప్రతి భాషకి సంబంధించినటువంటి ఆ పుస్తకాలు, జ్ఞానం ఏదైనా సరే ఆయన బట్టే వచ్చింది. ఆ భాషలు సృష్టించిన వాడు ఆయన. కనుక గొప్ప జ్ఞానైనటువంటి క్రీస్తు బోధని ఉదయం నువ్వు వింటున్నావే, come to Christ, you will become a wise man. దేవుని బిడ్డ, మనము ఆ క్రీస్తు వారి దగ్గరకు వద్దాం. మనం ఆయన జ్ఞానం పొందుకొని జీవించే విధానం ఆయన దగ్గర నేర్చుకుందాం. ఎందుకంటే ఆయన అన్నాడు, నేనే జీవము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానేమాయను, తర్కవాదేమాయనో, శాస్త్రులేమాయనో అన్నటువంటి ఆ మాటను బట్టి నన్ను ఆకర్షించుకుని ఇంతవరకు నన్ను తీసుకొచ్చావు ప్రభా. చేతులు జోడించి, జ్ఞాని నేను కాదు, తర్కవాదిని నేను కాదు, శాస్త్రులు నేను కాదు, నువ్వే సమస్తము. అందుకే నీ దగ్గరికి వచ్చాను. నీ పాదాల దగ్గరికి వచ్చి నాకు నేర్పించు ప్రభా, నడిపించు ప్రభా. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.